శత్రుబాధలు, ఆరోగ్య సమస్యలతో ఏళ్లుగా బాధపడుతున్నారా? అయితే చిత్తూరు జిల్లా పెద్ద పంజాని మండలం ఎదురు బండపైన బొమ్మరాజుపల్లి గ్రామంలో అష్టకాల భైరవ భైరవీ సమేత ఆలయం ఉన్నది. ఈ ఆలయము దీపారాధనలకు నిలయం. చిత్తూరు జిల్లాలోనే ఈ ఆలయంకు ఒక ప్రత్యేకత కూడా ఉన్నది. నెలలో వచ్చే 2 అష్టమిలు ఆ రోజుల్లో ఆలయంలో భక్తులతో కిటకిటలాడుతుంది. నిత్యం స్వామివారికి అభిషేక పూజలు, నెలలో 20 హోమాలు పైచిలుకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
కాలభైరవ భైరవి సమేత ఆలయం, ఎదురుబండ పైన బొమ్మరాజుపల్లి గ్రామం, నీకుంట పోస్ట్, పెద్ద పంజాని మండలం, చిత్తూరు జిల్లా. భక్తులకు ఈ kakarakaya deepam అనగా ఏమని అనగా అంటే, కాకరకాయలో అష్టకాల భైరవ టెంపుల్లో దీపం పెడితే అనారోగ్యం ఫస్ట్ అనారోగ్యానికి బాగా పనిచేస్తుంది, ఆర్థిక పరిస్థితులు కూడా బాగా పనిచేస్తుంది, ఎంతటి సమస్య అయినా తీరుతుంది. ఇది కాకరకాయలో ఉన్న ప్రత్యేకత. కాకరకాయలోనే ఎందుకు పెట్టాలంటే అది చేదు, చేదు వల్ల ఆ దీపంలో ఒత్తేసి దీపం పెడితే దానివల్ల మనకు చేదు లాంటి ప్రాబ్లాలు తీరిపోతాయి.
అష్టమి రోజు kakarakaya deepam పెడితే ఎటువంటి ఫలితాలు లభిస్తాయి, వారికి ఎటువంటి బాధలు దూరమవుతాయి, ఈ kakarakaya deepam ఎన్ని రోజులు పెట్టాలి, పెట్టే విధానం ఎలా అన్న విషయాలపై కూలంకషంగా ఆలయ మూలాతి శ్రీరాముల సిద్ధాంతి స్వామి లోకల్ 18 ద్వారా తెలిపారు.
kakarakaya deepam పెట్టేంత విధానం ఏమంటే, ఫస్ట్ మోతుకాకు ఇస్త్రాకు కింద పెట్టి దానిపైన బియ్యం పోసి దానిపైన కాకరకాయలు కట్ చేసి రెండుగా కట్ చేసి రెండు దీపాలుగా చేసి దాంట్లో ఉన్న గింజలంతా తీసి దాంట్లో ఒత్తులేసి నెయ్యి కానీ మంచి నూనె కానీ విప్ప నూనె కానీ కొబ్బరి నూనె కానీ పోసి దీపం ఆరాధన చేస్తే, ఆరాధన చేసి ఒక 8 అష్టములకు వచ్చి ఈ దీపం గాన కూష్మాండ దీపం పెడితే వాళ్ళకి అనారోగ్యం కానీ ఆర్థికం కానీ బాగా ఉంటుంది.
నా పేరు నాగవేణి. దాదాపు అంటే ఈ బొమ్మరాసపల్లి గ్రామంలో అష్టకాల భైరవి భైరవత సమేత ఆలయం kakarakaya deepam 10 సంవత్సరాలుగా పెడతాను. నాకు అనారోగ్యంగా ఉండింది. అనారోగ్యం అంతా పోయి, శత్రువుల బాధ అంతా పోయి, హాస్పిటల్ పోయే పని ఏం లేకుండా kakarakaya deepam పెడితే ప్రతి అష్టమికి 15 రోజులకు ఒకసారి వస్తుంది అష్టమి. అష్టకాల భైరవుల గుళ్ళో నెలకి 2 సార్లు kakarakaya deepam పెడితే ఆరోగ్యము బాగుంటుంది. ఏ సమస్య, ఎటువంటి అనారోగ్యం కానీ, ఎటువంటి శత్రువుల బాధ కానీ ఏమీ లేదు, అన్ని తొలగిపోతాయి.